ప్రీతి కంగారుగా ఇల్లంతా వెతికి అత్తయ్యగారు ఆయన ఇంట్లో ఎక్కడా కనిపించట్లేదని, రోహిత్ ఇంట్లో లేడని అందరికీ అరిచి చెప్తుంది ప్రీతి. దాంతో అందరిలో కంగారు మొదలవుతుంది. రోహిత్ని అనన్య ఒక చోట బంధిస్తుంది. ఈ రౌడీలని కూడా కాపలాగా పెడుతుంది. ఇల్లంతా వెతికావా అమ్మా అని అడుగుతుండగా వెతికాను అని ప్రీతి చెప్తున్నా వినకుండా పదండి తలో తిక్కుగా వెతుకుదాం అని అంటూ అందరూ రోహిత్ని వెతకడానికి వెళ్తారు. కానీ అనన్యని అనుమానంగా చూస్తూ రోహిత్కి ఏదైనా హాని తలపెట్టిందా ఈ రాక్షసి అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఆనందభైరవి అనన్యని చూస్తూ. ఇక ఆనందభైరవి ఏం చేస్తుందా అని దూరం నుండి వెంటే వెంటే తిరుగుతూ ఉంటారు అనన్య కాంచన. కావాలనే వాళ్ళిద్దరూ వినాలనే ఫోన్ కాల్లో ఇలా మాట్లాడుతూ ఉంటుంది ఆనందభైరవి. రోహిత్ అక్కడే ఉన్నాడా? సరే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ వాళ్ళిద్దరూ వినేలా ఫోన్లో గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది ఆనందభైరవి. అది విని అనన్య కాంచన ఇద్దరు షాక్ అవుతారు. ఉన్నట్టుండి కార్లో బయలుదేరుతారు. అప్పుడే స్తంభం పక్క నుండి ఆనంద బయటికి వచ్చి నీ అంతట నువ్వే రోహిత్ ఎక్కడున్నాడో నాకు చూపించేలా చేస్తా అని అనుకొని ఆనందభైరవి కార్లో అనన్య కార్ని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక ఒక గోడౌన్లోకి ఎంటర్ అవుతున్న అనన్యని ఫాలో అయి వస్తూ ఉంటుంది ఆనందభైరవి. ఇక వెనకాలన్న ఆనందభైరవిని చూసి షాక్ అవుతుంది అనన్య. కోపంగా చూస్తూ ఉంటుంది ఆనందభైరవి. కానీ అంతలోనే అనన్య ఎక్స్ప్రెషన్ చేంజ్ చేసి నవ్వుతూ ఉంటుంది. ఆనందభైరవిని రౌడీలు చుట్టుముడతారు. కోపంగా చూస్తూ ఉంటుంది ఆనందభైరవి. ఇప్పుడు ఆనందభైరవి అనన్య ట్రాప్లో చిక్కుకుపోయిందా? రోహిత్ని కనిపెట్టి కరెక్ట్ పార్టీ టైంకి తీసుకురాగలదా? ఆనందకి ఏదైనా అపాయమా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.